Praise the Lord, hallelujah. ప్రభు పేరట మీ అందరికీ నా వందనములు. క్రీస్తు siluva dhyaanamulu ఇరవై మూడవ రోజు. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనమును నెరవేరినట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగ చేసిరి. ఆమెన్, హల్లెలూయా. యేసుక్రీస్తు వారి మరణ పునరుద్ధానములు లేఖనములు నెరవేర్పుకై జరుగుచున్నవి. కావున ఆ సైనికులు వారు దేవుని వస్త్రములను పంచుకుంటున్నారు. వీరు వస్త్రములు పంచుకొనుట లేఖనములలో ముందుగానే వ్రాసి ఉన్నది. లేఖనములో ప్రకారము జరుగుతుందని యేసయ్యకు మాత్రమే తెలుసు. మన పరమ తండ్రి అయిన యేసయ్య నీ నా పాప విమోచనకు తన ప్రాణాన్ని అర్పించారు. మోయలేని భారమైన సిలువను మోసుకుంటూ గొల్గొతా కొండ వరకు మోసుకుంటూ వెళ్ళారు. కొరడా దెబ్బలు ఒళ్ళంతా నాగలి చాళ్ల వలె దున్నబడింది. ఆయన స్వరూపమును సొగసును కోల్పోయారు. తలపై ముళ్ళ కిరీటమును అదిమి పెట్టినారు. రక్తము ఏరులై పారింది. యేసయ్య ఏ పాపము ఎరుగని యేసయ్య నీ నా పాప విమోచన కొరకై ఆ సిల్వలో వదకు తేబడిన గొర్రె పిల్లవలె సిద్ధపడి సిల్వలో బలి అయినారు. యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టి ఉండకపోతే మనము ఏనాడో నశించిపోయేవారిమి. యేసయ్య మనలను కాపాడినందుకు జీవితాంతము ఆయనను స్తుతిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.